అందరికీ శుభోదయం. ఈరోజు దోమలు మానవునికి ఏ విధంగా ఇబ్బందులను కలిగిస్తున్నాయో కొన్ని పద్యాల ద్వారా తెలుసుకుంటున్నాము. రచనా గానం Sangamithra. దోమలు మనిషిని ఎప్పుడు, దోమలు మనిషిని ఎప్పుడు కామముతో కాటువేయు కాంక్షలు తీరన్. తామసి యందున తిరుగుచు, తామసి యందున తిరుగుచు రోమాలను నూడగొట్టి రోగమును సగున్. దోమలు మానవులకు ఎన్నో ఇబ్బందులను కలిగిస్తాయి. దోమలు లేనటువంటి ప్రదేశము ఎక్కడా లేదు. ఎక్కడ పడితే అక్కడ దోమలు విపరీతంగా ఉంటున్నవి. దానికి గల కారణం ఏంటంటే పరిశుభ్రత లోపించడము. పరిశుభ్రత ఎక్కడనైతే లోపిస్తుందో అక్కడ దోమలు విపరీతంగా ఉండేటువంటి అవకాశము ఉన్నది. మరి ఈ దోమలు మనుషులను కుట్టి రకరకాల జబ్బుల పాలు చేస్తున్నవి. దోమలు సవాలు విసిరెను, దోమలు సవాలు విసిరెను, దోమల తరిమేటి దమ్ము దొరుకున మీకున్. తేమయు నెక్కడయుంటెను, తేమయు నెక్కడయుంటెను, దోమలు నక్కడ తిరుగుచు దోచును రక్తం. దోమలు మానవునికి సవాలు విసురుతున్నాయి. ఏమని సవాలు విసురుతున్నాయంటే, ఓ మానవులారా, మమ్మలను గెలిచేటువంటి దమ్ము, మమ్మల్ని తరిమి కొట్టే దమ్ము మానవులారా మీకుందా? మీరు ఒక దగ్గర పరిశుభ్రత చేస్తే ఇంకో దగ్గర అపరిశుభ్రత చేస్తారు. ఎక్కడ అపరిశుభ్రత ఉంటే అక్కడ మేము ఉంటాం. మేము మీ మీద దాడి చేస్తాం, రోగాలను అంటిస్తాం, చాలా ఇబ్బందులకు గురి చేస్తాం. మమ్మలను గెలిచేటువంటి దమ్ము మీకుందా అని దోమలు మానవునికి సవాలు విసురుతున్నాయి. ఓయి మానవ జగతి ఓర్పు ఉంటే, మమ్ము గెలిచేటి ధైర్యము దమ్ము ఉంటే, నిలచి పోరాడి గెలువండి నిజముగాను, మాది పోరాట పటిమను నాదికొచ్చు. ఓ ఈ మానవులారా, మీరు మమ్ములను ఓడించేటువంటి ధైర్యము మీకుందా అని దోమలు మానవులకు సవాలు విసురుతున్నాయి. మమ్ము గెలిచేటువంటి దమ్ము ధైర్యము మీకుందా అని సవాలు విసురుతున్నాయి. మరి మేము నిలిచి మీతోటి పోరాడుతున్నాం, మీరు ఓడిపోతున్నారు, మేము గెలుస్తున్నాం. ఎక్కడ దోమలు లేని ప్రదేశం ఎక్కడనో చెప్పండి, అన్ని ప్రదేశాల్లో మేము ఉంటున్నాం, మాతోటి మీ మానవులు ఓడిపోతున్నారు అని సవాల్ విసురుతున్నాయి. మరి వాస్తవమే, దోమలు ఎక్కడ పడితే అక్కడ ఉండి మానవులను కుట్టుచు రకరకాల జబ్బులకు గురి చేస్తున్నవి. పెంట కుప్పలు యాకులు పెద్ద ఇల్లు, పెంట కుప్పలు యాకులు పెద్ద ఇల్లు, మురికి గుంటల పడవోలెనురకగలము, మురికి గుంటల పడవోలెనురకగలము. చెత్త కుండీల సందున చేరి మేము, చెత్త కుండీల సందున చేరి మేము, దండి రోగాలనందించ దలచినాము. పెంట కుప్పలు, ఆకులు, అలములు మాకు పెద్ద ఇల్లు భవనం. మురికి గుంటలలో మేము పడవల ఉరికినట్టు ఉరుకుతుంటాము. ఎక్కడ మురికి గుంటలుంటాయో అక్కడనే మా నివాసం. చెత్త కుండీల సందులల్లా ఉండి మీకు రకరకాల జబ్బులను కలిగిస్తుంటాము. దండి రోగాలను అందించి మళ్ళీ ఇంకో ప్రదేశానికి వెళ్తాము. మరి మమ్మలను ఓడించే దమ్ము ధైర్యం ఉంటే మా సవాల్ను స్వీకరించండి అని దోమలు మానవునితో సవాలు చేస్తున్నవి. ధనిక పేదలు నంటును దలచకుండా, కుల మతాలు నంటిప్పుడు కుమలకుండ, వరుస బట్టియు గుట్టుచూ వాంచెతోడ, వింత రోగాలనందించి విడువగలము.
మా దోమలకు ధనవంతులు అని, పేదవారని, కులమతాలని తేడా లేదు. అందరినీ సమానంగా కుట్టుతూనే ఉంటాము. మరి వరుస బట్టి కుట్టుకుంటూ రకరకాల జబ్బులను అంటించుకుంటూ వెళ్తాము. ఓ మానవులారా, మీరు తెలివైన వాళ్ళైతే మా సవాళ్ళను స్వీకరించి దోమలు లేకుండా చేయండి అని దోమలు మానవునికి సవాల్ విసురుతున్నవి. మరి ఈ దోమల యొక్క సవాలును మానవుడు స్వీకరించి దోమలు లేకుండా చేసేటువంటి పరిస్థితులు భవిష్యత్తులో రావాలని, మరి అందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలియజేస్తూ ఇంతటితో ఈనాటి పద్యాలు సమాప్తం. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.